అనకాపల్లిలో దెబ్బతిన్న రైల్వే ట్రాక్ను తెలుగుదేశం పార్టీ బృందం సందర్శించింది. ఘటన తెలిసిన వెంటనే రాష్ట్ర టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి దాడి రత్నాకర్ ఎంపీ సీఎం రమేష్ చెవికి చేరవేశారు. సీఎం రమేష్ నిరంతరం రైల్వే అధికారులతో టచ్లో ఉన్నారు. మరమ్మతు పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఘటనా స్థలానికి దాడి రత్నాకర్ నేతృత్వంలో బృందం చేరుకుంది. పనులను పరిశీలించిన రత్నాకర్ రైల్వే అధికారుల అప్రమత్తం వల్ల పెద్ద ప్రమాదం తప్పిందన్నారు. మండు టెండలో శ్రమిస్తోన్న రైల్వే సిబ్బందికి మజ్జిగ, టోపీలు అందజేశారు. శిలపరశెట్టి బాబీ, ఆళ్ల ప్రవీణ్, పలక కాసులు, ఎండపల్లి మోహన్, బ్రహ్మాజీ, నమ్మి బాబ్జీ, గాజుల రాంబాబు, కాండ్రేగుల రవికిషోర్ తదితరులు పాల్గొన్నారు.
అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణంలో ఇక్కడ విజయరామరాజుపేట వద్ద ఉన్నటువంటి రైల్వే అండర్ బ్రిడ్జ్ ఒక పెద్ద ప్రమాదానికి గురైంది. అదృష్టవశాత్తు రైలు ఏదైతే గూడ్స్ వస్తూ ఉందో మా ఇంజిన్ కో లోకో పైలట్ దీన్ని గుర్తించడం మూలాన కరెక్ట్గా ఇంజిన్ బ్రిడ్జ్ మీదకి వచ్చి ఆగడం వల్ల పెద్ద పెను ప్రమాదం తప్పింది. అదేవిధంగా దీని తర్వాతే గోదావరి ఎక్స్ప్రెస్ కూడా ఉంది కాబట్టి అది కూడా మరి ఈ ఈ గూడ్స్ ట్రైన్ ఏదైతే లోకో పైలట్ ఆపాడో దాని మూలంగా గోదావరి ట్రైన్ కూడా ఆపడం జరిగింది. లేకపోతే అతిపెద్ద ప్రమాదం కింద ఉండేది. దురదృష్టవశాత్తు భగవంతుని దయ వల్ల ఏ ప్రాణ నష్టం కానీ ఏమీ జరగలేదు. అయితే ఈ ప్రమాదానికి గల కారణం ఇక్కడ లారీలు, ఇక్కడ ఏదైతే క్వారీ లారీలు బౌల్డర్స్ రాంబిల్లికి పెద్ద పెద్ద బౌల్డర్స్ అంటే ఒక్కొక్క బౌల్డరు సుమారు పది టన్నుల నుంచి ముప్పై టన్నుల వరకు ఉండేటువంటి పెద్ద బౌల్డర్స్ని ఈ లారీలు తీసుకెళ్తా ఉన్నాయి. ఓవర్ వెయిట్ మీద వేసుకెళ్తా ఉన్నాయి. తప్పులేదు వ్యాపారం చేసుకుంటే, కానీ వాడు లారీ వాడు ఫ్రంట్ వేసిన గడ్డర్ని గుద్దేసుకొని ఇక్కడ ఏదైతే అండర్ బ్రిడ్జ్ ఉందో ఆ బ్రిడ్జిని కూడా గుద్దేసి బ్రిడ్జి అలైన్మెంట్ సుమారు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అది యాంగిల్ తిరిగిపోయింది. అంటే track twenty five percent angle తిరిగిపోయింది. సో ఆ యాంగిల్ తిరిగిపోవడం మూలాన ఏదైనా బండి వస్తే కంప్లీట్గా డీరైలింగ్ అయిపోయేటువంటి ప్రమాదం జరిగింది. ఎంత ఘోరం అంటే ఆ లారీ గుద్దేసిన లారీ ఇక్కడ ఉండకుండా వాడు పరారీ అయిపోయాడు. అంటే తెల్లవారి సుమారు నాలుగు గంటల టైంలో ఇది జరిగింది. వెంటనే మన పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. ఆయన వెంటనే ఆదేశాలు ఇవ్వడం, అలాగే ఇక్కడ రైల్వే వాళ్ళు కూడా వెంటనే స్పందించి రెస్క్యూ టీమ్స్ కానీ ఎమర్జెన్సీ టీమ్స్ కానీ, ఇవాళ ఇక్కడ ఉండేటువంటి టీం అంతా కూడా రెస్పాన్స్ టీం అంటారు, ర్యాపిడ్ రెస్పాన్స్ టీము, వాళ్ళు వెంటనే వచ్చి ఈ పనులన్నీ కూడా ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం. ఆ యుద్ధ ప్రాతిపదికన ఈ పనులన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఇప్పటికే దీని పక్క లైన్ ఆల్టర్నేటివ్ ట్రాక్ మీద గోదావరిని విశాఖని పంపించడం జరిగింది. జన్మభూమి ట్రైన్ ఒకటి ఉంది, అది కూడా ఇప్పుడు పంపించడం జరుగుతుంది. సో ఇక్కడ అంటే ప్రయాణికులను ఇబ్బంది లేకుండా ఆల్టర్నేటివ్ ట్రాక్ చేసినప్పటికీ ఈ ట్రాక్ పునరుద్ధరణ ఇంకో గంట సమయంలో దీన్ని కూడా పూర్తి చేయడానికి మా మా రైల్వే సిబ్బంది అంతా కూడా అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నారు. కాబట్టి అక్కడ కూడా రమేష్ గారు ఎప్పటికప్పుడు ఫోన్ చేసి అడుగుతా ఉన్నారు ఏ పనులు ఎట్లా జరుగుతూ ఉన్నాయని. ఏదేమైనా పోలీస్ వారు ప్రత్యక్షంగా, ఎందుకంటే నిన్న చూసాం, నిన్న మనోపాకలో ఒక యాక్సిడెంట్ అయింది. అంటే ఇదే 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 సిమిలర్ టైప్ ఆఫ్ లారీ ఒక టూ వీలర్ మీద వస్తున్నటువంటి బండి మీద వస్తున్నటువంటి వ్యక్తిని ఎల్ఐసి ఏజెంట్ ఎవరో ఉన్నారు, ఆయన గుద్దేశాడు. గుద్దేసి ఆగకుండా ఆ మొహం నుంచి లా టైర్ వెళ్ళిపోయింది, చనిపోయాడు, స్పాట్ డెడ్. అట్లాగే ఇక్కడే ఒక సంవత్సరంన్నర క్రితం ట్రాక్ పడిపోవడం వల్ల, అంటే ఇదే గడ్డర్ని గుద్దేస్తే ఒక లారీ ఆ తుంపాల నుంచి వచ్చేటువంటి ఒక ఇద్దరు, అంటే టూ వీలర్ మీద వచ్చేటువంటి వాళ్ళు, వాళ్ళు కూడా హెడ్ ఇంజరీస్ ఇక్కడ అయినాయి ఆ గడ్డర్ పడిపోవడం వల్ల. ఏదేమైనా ఈ గడ్డర్ని కూడా పూర్తి స్థాయిలో దీన్ని నిర్మాణం చేసి ఏదైనా ఈ లారీలు యాక్సిడెంట్లు అరెస్ట్ చేయడానికి ఈ లారీల్ని తప్పకుండా మనం నిర్బంధం చేయాల్సిన అవసరం అధికార యంత్రాంగం మీద ఉంది. తప్పకుండా దీని మీద చర్యలు చేపడతారని నేను అధికారులందరినీ కూడా కోరుతా ఉన్నా. ఎందుకంటే ఇది ఇక్కడ రైల్వే ట్రాక్ ఏదండి, ఇది ఫస్ట్ టైం అండి ఇంత రైల్వే ట్రాక్ని గుద్దేస్తే చాలా ఘోరంగా ఉంది. కాబట్టి దీని మీద చర్యలు తీసుకోవాలి.